Hi, hello, welcome to my channel Soundarya Vlogs. Hi friends, ఎలా ఉన్నారు? సో నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే నేను సర్వపిండి అయితే పెడుతున్నాను అనమాట, తెలంగాణ సర్వపిండి. సో చాలా బాగుంటుంది. సో అందరికి తెలిసే ఉంటుంది కదా. 1 గ్లాస్ నేనైతే బియ్యపిండి తీసుకున్నాను, సాల్ట్, కొంచెం పసుపు, కస్తూరి మెంతి, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్ చిన్నగా అయితే తరుక్కున్నాను అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి చిన్న చిన్న తరుక్కొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, వేయించుకున్న నువ్వులు, కొంచెం కారపొడి, మనం ఒక 20 మినిట్స్ నానబెట్టుకున్న పప్పు ఒక 20 మినిట్స్ అట్లా నానబెట్టుకొని మంచిగా వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట.
శనగ
సో వీటిని ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేసుకొని మంచిగా మెత్తగా అయితే కలుపుకోవాలన్నమాట. సో చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు అందరికి తెలిసే ఉంటుంది కదా తెలంగాణ సర్వపిండి ఎలా పెట్టుకోవాలనేది. సో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఒక బౌల్ తీసుకొని, ఒక బగోనీ లాంటిది తీసుకొని వాటికి అడుగున కొంచెం ఆయిల్ అంటించుకోవాలి. ఆయిల్ రాసుకొని ఇది మంచిగా స్ప్రెడ్ చేయాలన్నమాట. మనం కలిపెట్టుకున్న పిండి మాత్రం ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకొని కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని కొంచెం హోల్స్ లెక్క పెట్టాలి. హోల్స్ లెక్క పెడితే ఏంటంటే మంచిగా మగ్గుతుంది అనమాట. మీడియంలో పెట్టి స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇట్లా చిన్న హోల్స్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే మస్తు ఉంటుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. సో మనం హోల్స్ వేసుకున్న దాంట్లో కొంచెం కొంచెం మనము మంచి నూనె అయితే పోసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసుకొని స్టవ్ పైన మీడియంలో పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ అట్లా పెట్టేసుకుంటే చూడండి ఎంత మంచిగా మగ్గిపోయిందో. సో అస్సలు అడుగంటదు, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మంచి యూస్ఫుల్ వీడియో అనమాట. Thank you friends, thank you for watching. Bye. Next video కోసం పక్కన బెల్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you for watching. Bye friends.